హాయ్ అండి, welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చేయించబోతున్న రెసిపీ ఏంటి అని అనుకుంటున్నారా? అదే అండి, రెసిపీ అయితే కాదు, ఇది చిన్నపాటి స్నాక్ అండి. అదే క్రిస్పీ sweetcorn. దీనికి కావాల్సిన పదార్థాలు చాలా తక్కువ తక్కువ సమయంలో ఎంతో టేస్టీగా చేసేసుకోవచ్చు. పిల్లలకి ఇలాగ కొత్తగా ట్రై చేసి పెట్టచ్చు ఫ్రెండ్స్. అప్పుడు మా చిన్నప్పుడు ఈ స్వీట్ కార్న్ అంటేనే తెలియదు, ఎలా ఉంటాయనే తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడు తెలుసుకున్నామే కానీ అప్పట్లో నైంటీస్ కిడ్స్కి ఎవరికి ఇది తెలియదండి. ఇప్పటికీ అవైలబుల్గా ఉంది, మార్కెట్లో అయినా సూపర్ మార్కెట్లో మార్కెట్లో అయినా దొరికిపోతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చూసేసుకుందామా? నేను ఇలా స్వీట్ కార్న్ ఒక కప్ తీసుకొని ఇలాగా హాఫ్ లీటర్ వాటర్లో బాగా ఉడకపెట్టుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేస్తున్నానండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలాగ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో వేసేయండి, ఎందుకంటే పసుపు స్మెల్ రాకుండా. ఒక బౌల్లో ఈ కార్న్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ అంతా శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ మైదా, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, దీనికి ఉప్పు సరిపడినంత సాల్ట్ అండి, అంతే. ఇవి వాటర్ లేకోకుండా ఇలాగ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలపండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ మొక్కజొన్నలో వాటర్ వస్తూనే ఉంటుంది, అది గమనించండి. చూడండి, నేను ఏమీ వేయలేదు, అయితే వాటర్ కన్సిస్టెన్సీ అయిపోయింది కదా. ఇలాగా ఇది ఇది కలుపుకున్న వెంటనే మనము డీప్ ఫ్రై కాయలు పెట్టేసుకొని వేసేయండి. ఎందుకంటే ఒక ఫైవ్ సెకండ్స్ కానీ పక్కకు పెట్టకండి, లేకపోతే ఈ మొక్కజొన్న అంతా ఇంకా వాటర్ ఎక్కువైపోతుందండి, అది గుర్తు పెట్టుకోనండి. మీరు డీప్ ఫ్రై చేసేటప్పుడు బాగా ఆయిల్ని బాగా బాగా వేగ వేగనిచ్చి సిమ్లో పెట్టుకొని చేయండి. ఇలాగ నేను మూత ఎందుకు పెడుతున్నానంటే మనము పాప్కార్న్ చేసేటప్పుడు ఎలాగ పైకి వచ్చి పడతాయో అలా పడతాయండి. అది మూత మూసిపెట్టుకొని చేసేయండి, అది బాగా వస్తుంది నిజంగా. అదొక్కటి ఆ టిప్ మర్చిపోకండి ఫ్రెండ్స్, మూత మూసిపెట్టుకొని చేసేసుకోనండి. నిజంగా క్రిస్పీ అయినా టేస్టీ అయినా ఈ స్వీట్ కార్న్ రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలాంటి ఒకే రకమైన స్నాక్ తినకుండా కబాబ్ అయినా అలాగే గోబీ అయినా ఏదైనా దీని ముందు నిజంగా అండి చాలా దిగదుడిపి అని చెప్పేయచ్చు. మరి నచ్చిందా, ట్రై చేస్తారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.